శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. 2025 విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఈ కుంభరాశిలో ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 పాదాలు ఉంటాయి. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14గా, గౌరవం 7, అవమానం 5గా గోచరిస్తుంది. ఈ రాశి వారికి గురుడు మే 8 నుండి అర్ధాష్టమంలో, శని ఈ సంవత్సరం అంతా ఏలినాటి శని ప్రభావం, రాహు మే 16 నుండి జన్మంలో, కేతువు మే 16 నుండి సప్తమంలో ఉండటం జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరం నుంచి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. అది అధికంగా కూడా ఉంటుంది. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏలినాటి శని ప్రభావం చేత అధికము. శని యొక్క రాశిలో ధర్మకార్యాలు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శన, చేయి వ్యాపారాదులో ప్రాముఖ్యత, రావాల్సిన బాకీలు వసూలు ఒకట, సెక్యులేషన్ లాభం, అప్రయత్న ధనలాభాలు, ఆటల పాటల పోటీల్లో విజయాలు చేకూరట, గురుబలం వలన సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టిన విజయవంతం అవుతుంది. తగాదాలు వ్యవహారాల్లో మీదే పైచేయి అవుతుంది. వెండి బంగారం మొదలగు విలువైన వస్తువులు లాభిస్తాయి. భూ గృహ స్థిరాస్తులు సంపాదించుట, నూతన కాంట్రాక్టులతో లాభాలు, కుటుంబ భారం హెచ్చుగా ఉండుట, మానసిక ఆవేదన పెరుగును, వీర్య బలం తగ్గి నరాల నిస్త్రాణ కలిగించును. తగిన ఔషధ సేవ చేయడం మంచిది. గుప్త శత్రువులు, చోర భయం, రావలసిన సొమ్ము చేతికి రాకపోవుట, అలాగే గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. చోర భయం వంటివి ప్రాప్తిస్తాయి. నూతన కృషి ప్రయత్న లాభం, చేతి వృత్తులు చేయించే వారికి ఎందులోనూ నష్టం రాదు. కానీ అహంభావం, ఒకరికన్నా ఎక్కువ అనే గర్వం వలన మీ మధ్య మీ పతనానికి అది కారణం అవుతుంది. అలాగే ఎవరిని కూడా నిందించకూడదు. మీ విద్యాధికృత, సూక్ష్మ గ్రహీత్వం, సున్నితమైన మనస్సు ఒకటి చేత అవి రాణించని కారణంగా లోపల బాధపడుతూ ఉంటారు. దైవారాధనే మీకు శరణ్యం. మీ భర్తతో వాదాపదాలు చేస్తారు. సాంఘికంగా మీరు చేసే పథకాలను ఊహించిన సంఘటనలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులు స్వయం కృషి వలన పైకొస్తారు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న వారికి ప్రమోషన్స్ తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. అధికారులతో మన్ననలు పొంది చక్కటి గృహం, ఇంటి స్థలాలు కొంటారు. స్థిరాస్తి వృద్ధి, సంతాన లాభాలు, సంఘంలో ఉన్నత స్థితి కూడా కలుగుతుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికి గురుబలం వలన రాణింపు ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు సంపాదిస్తారు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. అధిష్టాన వర్గం నుంచి గుర్తింపు ఉండటం వలన ఏదో ఒక నామినేటెడ్ పదవి లాభిస్తుంది. ఎన్నికల యందు పోటీ చేసినా విజయాన్ని మాత్రం పొందుతారు. ఈ సంవత్సరం కళాకారులకు అనుకూల సమయం అని చెప్పొచ్చు. టీవీ, సినిమా రంగాల్లో ఉన్న గాయని గాయకులకు, నటి నటన వర్గాలకు, రచయితలకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్స్ అందరికీ కూడా మంచి విజయాలు లాభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. అలాగే వ్యాపారస్తులకు అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా మంచి లాభాలు పొందుతారు. ప్రణాళికబద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలు కూడా అనుకూలమే. ఫైనాన్స్ రంగంలో కూడా రాణిస్తారు. గృహ నిర్మాణంలో కాంట్రాక్టర్లకు మంచిగా ఉండును. మంచి సరుకులు నిల్వ చేయే వారు కూడా విశేషమైనటువంటి లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా యోగ కాలమే అని చెప్పొచ్చు. అలాగే విద్యార్థులు కూడా ఈ సంవత్సరం గురుబలం వలన మహోన్నతంగా ఉండి మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులు, మంచి పేరు పొందుతారు. అందరికంటే మిన్నగుతారు. విదేశీ చదువులు రాణింపు.
ఎంట్రన్స్ పరీక్షల్లో వారికి కూడా కోరుకున్న కాలేజీలో సీట్లను పొందుట, చదువుపై శ్రద్ధ చేత కష్టపడుదురు. క్రీడాకారులకు జాతీయ అంతర్జాతీయ జట్లలో కూడా స్థానాన్ని పొందుతారు. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కూడా మంచి అనుకూలమైన సమయమే. ఇక వ్యవసాయ విషయానికి వస్తే రెండు పంటలు కూడా లాభిస్తాయి. అందరికంటే అధిక దిగుబడిని పొందుతారు. ఆదాయం బాగుంటుంది. కౌలుదారులు కూడా అనుకూలమే. చేపలు, రొయ్యల చెరువులు చేయు వారికి కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. గతంలో చేసిన రుణాలు తీరిపోయి నిల్వ సంపదలకు వస్తారు. ఇక మొత్తం మీద ఈ రాశి కుంభరాశి వారికి ఈ సంవత్సరం శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురు ప్రభావం వలన, గురు బలం వలన అది ఈ సంవత్సరం అంతగా ప్రభావాన్ని చూపదు. కానీ కొన్ని విషయాలలో మాత్రం కోర్టు వ్యవహారాలలో ఇనుము, ఐరన్ ఇలాంటి పనులు చేసేటువంటి వారిలో కూడా కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ ఇతరులతో వాగ్వాదాలకు వెళ్లకుండా కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రాశి వారికి గురు ప్రభావంలో యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా జన్మ రాహు వలన గృహంలో కొన్ని మార్పులు, స్థానచలనం, కోర్టు కేసులు ఎదుర్కొనుట, లేనిపోని అపవాదాలు, మనస్థిమితం లేకుండా కొన్ని విషయాల్లో మాట ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు వహించండి. అలాగే మీరు సోమవారం, మంగళవారం నియమాలు పాటించి రాహువుకి జపం చేయించడం వలన దీని నుంచి కొంచెం బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే శని త్రయోదశి రోజున ఖచ్చితంగా శనికి తైలాభిషేకం చేయించి ఆ శనీశ్వరుడి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించి నవగ్రహ ప్రదక్షిణాలను చేయటం వలన శని ప్రభావం తగ్గి కొంచెం ఉపశమనం కలుగును. శ్రీమాత్రే నమః.